హలో అండి, ఈరోజు వెన్నపండుతో పచ్చి దోసకాయ ముక్కల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చాలా హెల్దీ కూడా, మీరు ఈజీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ, బోల్డ్ అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉన్న పచ్చడి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ముక్కలు కరకరలాడుతా దోసకాయ ముక్కలతో పుల్ల పుల్లగా భలే ఉంటుంది పచ్చడి, మన దోసకాయ పచ్చడిలానే ఉంటుంది. ఇవి నేను తీసుకునేవి చూడండి. ఒకటి ఇది టమాటా, పింక్ కలర్ టమాటా లాగా వచ్చింది. ఇది వెన్నపండు అంటే ఆవకాడో అంటే ఇది, దోసకాయ. ఇవన్నీ కూడా ఆర్గానిక్. ఒక వెన్నపండు ఒకటే బయట కొన్నాము అంటే ఆవకాడో ఒకటి, పచ్చిమిరపకాయలు కావాల్సిన పచ్చిమిరపకాయలు. టమాటా అయితే మాత్రం వీళ్ళ పెరట్లో అమెరికాలో అలాగే ఆ కలర్లో కాసింది. ఒక చిన్న నిమ్మ చెక్క రసంతో, మంచి రసం ఉండాలి, రసం ఉన్న కాయ తీసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుని చాలా కొంచెం మెంతులు వేసుకోండి. మెంతి సువాసన ఉంటేనే ఇది బాగుంటుంది, కానీ కొంచెం వేయండి, మరీ ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. అవి వేగంగానే ఈ పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడా వేసుకోండి. అది నేను చెప్పటం అనేది కష్టం, ఎందుకంటే ఒకళ్ళు కారం తింటారు, ఒక్కొక్క పచ్చిమిరపకాయలు కారం ఉంటాయి, ఉండకపోతాయి, అలా ఉన్నాయి. దాన్ని బట్టి వేసుకోండి. పుల్లని టమాటా అయితే చాలా బాగుంటుంది, లేనప్పుడు మామూలు టమాటా వేసేసుకోండి. అలాగే పసుపు, కొంచెం కరివేపాకు. కరివేపాకు దీనిలో ఎందుకు వేస్తున్నామంటే టేస్టీ బాగుంటుంది, తర్వాత హెల్త్కి కూడా మంచిది. విడిగా పోపులో వేసింది తీసేస్తున్నారు ఆ పిల్లలందరూ, అందుకని ఇలా వేస్తున్నాం. మధ్య మధ్యలో మూత పెడితే సన్నసగ పెడితే ఆ టమాటాలో వాటర్ అంతా వచ్చేసేసి ఇలా ఎగిరిపోవాలి. మొత్తం ఎగిరిపోయిన తర్వాత బాగా ఎగరాలండి, లేకపోతే ఆ వెన్నపండు అవన్నీ వేసేటప్పటికి పలచగా అయిపోతుంది. అందుకని బాగా ఎగిరిపోయిందా తీసి పక్కన పెట్టుకుని ఇలా ఆవకాడోని ఇలా కట్ చేసేసి దీన్ని మొత్తం ఇలా తీసేసుకోండి. ఈ గుజ్జంతా ఇలా తీసేసుకోండి. చాలా మెత్తగా స్మూత్గా వెన్నపూస బటర్ తిన్నట్టు ఉంటుంది. అందుకే దాన్ని తెలుగులో అయితే ఈ పేరు అంటున్నారు, ఇంగ్లీష్లో అయితే ఆవకాడో అనమాట. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఈ టమాటా పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకుని, వెల్లుల్లిపాయలు మీకు కావాల్సిన వెల్లుల్లిపాయలు వేసుకుని, ఈ పచ్చిమిరపకాయలని మెంతుల్ని అలా అన్నిటినీ వేసేసి ఒక స్పూన్ పచ్చి జీలకర్ర వేసేయండి వేయించకుండా. దాన్ని ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆవకాడోని తీసిన ముద్దని మొత్తం వేసేసి ఇప్పుడు మీ రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసేసుకోండి. మళ్ళీ కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, చూసి వేసుకోండి. ఆవకాడకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఇలా ఒకసారి మిక్సీ జార్ని పల్స్లో పెట్టి తిప్పండి, మరి మెత్తగా అయితే బాగోదు. ఆవకాడ చాలా మెత్తగా అయిపోద్దండి చేత్తో మ్యాష్ చేసిన. దోసకాయ మాత్రం మర్చిపోకుండా పుల్లటి దోసకాయ తీసుకోండి, సన్నగా ముక్కలుగా తరిగి ఈ ఆవకాడ ముద్దంతా వేసేసి కొంచెం నిమ్మరసం కలుపుకోండి. చింతపండు వేయొచ్చు కానీ అనవసరం ఈ పచ్చడిలో, అందుకని నేను నిమ్మరసం కలుపుతున్నాను. హెల్దీ కూడా. మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి ఆవకాడ ఎంత మంచిదో, దానిలో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయో తెలుస్తుంది. ఆవకాడతో నేను పచ్చి పులుసు ఒకటి చేశాను, ఆ వీడియో కంపల్సరీ చూడండి. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు ఆవకాడో ఏంటి ఇలా తినటం ఏంటి, అబ్బే చెక్ యాక్ అని అన్నాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆవకాడ పచ్చిదే తినాలి, కానీ మన టేస్ట్కి తగినట్టు మార్చుకుంటే ఇంకా బాగుంటుంది. మెత్తగా వెన్నపోసు తిన్నట్టు ఉంటుందండి, హ్యాపీగా తినొచ్చు. ఇలా పోపులో అన్నీ వేసేసి కొంచెం ఇంగువ కూడా లాస్ట్లో వేసుకోండి, మీకు కావాలంటే వేసుకోండి, అది లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ పోపునంతా ఆ పచ్చడిలో వేసేసి కలిపేసుకోండి, అంతే. ముక్కలు కరకరలాడుతా పుల్ల పుల్లగా మంచి టేస్ట్తో చాలా గుమగుమలాడుతా బాగుంటుంది. మనకి వీలైనట్టుగా ఆవకాడని ఈ పచ్చడిలాగా మార్చి నేను వీడియో చేశాను, ఇంతకుముందు కూడా చేశాను. ఆ పచ్చి పులుసు వీడియో కూడా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి.